వరలక్ష్మీ వ్రతము చాలా మందికి ఉన్నటువంటి సందేహం ఇప్పుడు వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేసుకోవాలి? శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. శ్రావణ మాసం మనకు మొదలవుతా ఉన్నది. అయితే శ్రావణ మాసం అంటేనే వ్రతాలు, నోములు, పూజలు ఇత్యాది శుభకార్యాలు అన్నిటికీ కూడా ప్రతీక. అందులోనూ వరలక్ష్మి వ్రతము చాలా చాలా ఉంది గొప్పగా, దైవికంగా చాలా గొప్పగా ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ మాసంలో అందరూ కూడా జరుపుకుంటారు. మరి ఇప్పుడు చాలా మంది భక్తాదులకు అందరికీ కూడా ఉన్నటువంటి మిలియన్ డాలర్ల ధర్మ సందేహం ఏమిటయ్యా అంటే, అసలు ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఈ సంవత్సరం ఎప్పుడు చేసుకోవాలి? అందరికీ తెలిసిందే, శుక్రవారం చేస్తారు. కాకపోతే ప్రతి సంవత్సరము కూడా శ్రావణ మాస రెండవ శుక్రవారం రోజున మేము వరలక్ష్మి వ్రతాన్ని చేస్తాము స్వామి, మరి ఈసారి కూడా అలాగే చెయ్యాలా, ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, మాకు అర్థం కాకుండా ఉన్నది. అసలే శ్రావణ మాసం ఈసారి శుక్రవారంతో మొదలవుతా ఉన్నది, మరి రెండవ శుక్రవారమే చేసుకోవాలా, ఎప్పుడు చేసుకోవాలని చెప్పి చాలా మందికి ధర్మ సందేహం అయితే ఉన్నది. ఇక్కడ ఏదైనా క్యాలెండర్ కానీ ఏదైనా పంచాంగం కానీ మనం చూసినట్లయితే, మనం కనుక చూసినట్లయితే ముక్తేశ్వర స్వామి పంచాంగం చూసినట్లయితే మీకు ఇక్కడ స్క్రీన్ పై వస్తుంది చూడండి.
పంచాంగంలో
ఎప్పుడు చేసుకోవాలన్నది ఎనిమిదవ తారీఖు చతుర్దశి శుక్రవారం రోజున మనకు వరలక్ష్మి వ్రతం అయితే ఉన్నది. అలాంటి క్యాలెండర్ చూసినా కూడా మనకు ఆగస్టు ఎనిమిదవ తారీఖే వరలక్ష్మి వ్రతం చేసుకోమని చెప్పి మనకైతే ఉన్నదన్నమాట. ఎనిమిదవ తారీఖే చేసుకోవాలా స్వామి, అది మూడవ శుక్రవారం అవుతుంది కదా, రెండవ శుక్రవారం చేసుకోవద్దా, ఎందుకు ఎనిమిదవ తారీఖే చెప్తున్నారు అని చెప్పి చాలా మంది ధర్మ సందేహంతో అడుగుతా ఉన్నారు. దానికి ఒక ప్రమాణం అయితే ఉన్నది. వరలక్ష్మీదేవి వ్రత కథలో మనకు పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పి ఉన్నాడు. కైలాస పర్వతమున వజ్ర వైఢూర్య మన మణి ఖని ఖచిత సింహాసనమునకు పరమేశ్వరుడు కూర్చుని ఉండ పార్వతీదేవి పరమేశ్వరుని నమస్కరించి, దేవా, లోకంబున స్త్రీలు ఏ వ్రతము ఆచరించినా సర్వ సౌభాగ్యమును పుత్ర పౌత్రాదులను కలిగి సుఖంగా ఉందురో ఆ వ్రతం ఏదైనా ఉంటే చెప్పండి స్వామి చెప్పి అడుగుతా ఉన్నది. అప్పుడు పరమేశ్వరుడు ఈ విధంగా అన్నాడు, ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపదను కలగజేసేటువంటి వరలక్ష్మి వ్రతం అని చెప్పి ఒక వ్రతం అయితే కలదు. ఆ వ్రతమును శ్రావణమాస శుక్లపక్ష పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు, అనగా శ్రావణమాస శుక్లపక్ష పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు చెయ్యాలని చెప్పి పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పినట్టుగా పురాణంలో మనకు చెప్పబడి ఉన్నది. అంటే మనకు ఆగస్టు తొమ్మిదవ తారీఖు శ్రావణ మాస శుక్లపక్ష పౌర్ణమి.
దానికన్నా ముందు వచ్చేటువంటి శుక్రవారం ఏదయ్యా అంటే ఎనిమిదవ తారీఖు, ఆగస్టు ఎనిమిదవ తారీఖు శుక్రవారము. కాబట్టి ఎలాంటి ధర్మ సందేహాలు ఏవి పెట్టుకోకండి, ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకండి, ఎవరు ఏది చెప్పినా వినకండి. మేము ఎప్పుడు కూడా రెండవ శుక్రవారం చేసేవారము, ఇప్పుడు కూడా రెండవ శుక్రవారమే చేస్తామని చెప్పి ఎప్పుడు అనుకోకండి. మనకు పురాణాలకు మించినటువంటి శాస్త్రము ధర్మము ఇంకొకటి లేదు. కాబట్టి వరలక్ష్మి వ్రత కథలోనే మనకి చెప్పబడి ఉన్నది. ఆ యొక్క శ్రావణ మాస శుక్లపక్ష పౌర్ణమి కన్నా ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున మనము వరలక్ష్మీదేవి వ్రతాన్ని చేసుకోవాలని చెప్పి. కాబట్టి ఎలాంటి ధర్మ సందేహాలు ఇవి పెట్టుకోకుండా ఆగస్టు ఎనిమిదవ తారీఖు మనకు శ్రావణ మాస శుక్లపక్ష పౌర్ణమి కన్నా ముందు వచ్చేటువంటి శుక్రవారం అవుతుంది. కాబట్టి ఆ రోజే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించండి. ఎలాంటి మరిన్ని ధర్మ సందేహాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి.